Hi friends, welcome back to Telugu Icon channel. Dear friends, ఈరోజు డిఎస్సి కోసం మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు 43వ టీడీపీ ఆవిర్భావ దినోత్సవ సభలో మాట్లాడుతూ రానున్న 10 రోజుల్లో డిఎస్సి ప్రకటన విడుదల చేస్తున్నాం అని చెప్పడం జరిగింది. అయితే ఈ మాట వినడానికి మీకు కొంచెం దీనిగానే ఉండొచ్చు. ఎందుకంటే మన మంత్రి లోకేష్ గారే ఈ నెలాఖరులోపు మార్చి నెలలోనే నోటిఫికేషన్ ఇస్తామంటూ చాలా కంఠాపదంగా చెప్పడం జరిగింది శాసనమండలిలో, శాసనసభలో కూడా. మరి అతని మాట మరలా ఇప్పుడు మరొక 10 రోజుల్లో అంటున్నారు. మన సీఎం గారు ఏప్రిల్ మొదటి వారంలో అని చెప్పారు. ఈ విధంగా డిఎస్సి మీద రకరకాల మాటలు రావడంతో ఎవరికీ కూడా నమ్మశక్యం కావడం లేదు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా డిఎస్సి ప్రాసెస్ అనేది ప్రారంభమైంది. నోటిఫికేషన్ ఇవ్వడం తథ్యం. ఎందుకంటే దానికి అనుగుణంగానే కోచింగ్స్ కూడా, ఫ్రీ కోచింగ్ సెంటర్లు కూడా ఓపెన్ అవుతున్నాయి. మరి అంటే ఎస్సీ వర్గీకరణ అది కనీసం ఆర్డినెన్స్ అయినా జారీ చేయకుండా నోటిఫికేషన్ ఇవ్వడం కుదరదు కాబట్టి దానికి సంబంధించి కసరత్తు జరుగుతూ ఉంది. మరి దాని మీద ఆర్డినెన్స్ జారీ చేయడానికి మరి ఏ ఆటంకాలు ఉన్నాయో మనకైతే అర్థం కావడం లేదు. కాబట్టి ఆ ఆర్డినెన్స్ జారీ అయిన వెంటనే నోటిఫికేషన్ ఇవ్వడానికి, తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎటువంటి వివాదాస్పదాలు అంటే ఎటువంటి కోర్టు ఇష్యూస్ అనేవి, లీగల్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి వారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దాని మీద నోటిఫికేషన్ తయారీలో కూడా తర్వాత రోస్టర్ పాయింట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఇవ్వాలి కాబట్టి కసరత్తు జరుగుతూ ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నోటిఫికేషన్ మరొక 10 రోజులు అంటున్నారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్లో మనకి నోటిఫికేషన్ రావడం, తర్వాత దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనకు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా నిరుత్సాహపడకుండా మీ ప్రిపరేషన్ని ముందుకు కొనసాగించండి. అంటే ఇప్పుడు డిఎస్సి మీద ఉన్న ప్రస్తుతం అప్డేట్ కాబట్టి ఇప్పుడు అంటే మన విద్యాశాఖ మంత్రి స్వయంగా ప్రకటించారు కాబట్టి మీకు చెప్పడం జరిగింది. ఇది friends DSC latest update. Okay friends, thank you, bye.